నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిన్న స్త్రీ శక్తి పథకాన్ని లాంచ్ చేసిన సంగతి తెలిసిందే. మరి ఈ స్త్రీ శక్తి పథకం లాంచ్ చేసేటప్పుడు బస్సులో nara lokesh గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు చేసినటువంటి ఓవర్ యాక్షన్ ని చూసి రాష్ట్ర ప్రజలు తట్టుకోలేకపోతున్నారు అంటూ సాక్షిలో నిర్వహించినటువంటి డిబేట్, కొమ్మినేని శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి డిబేట్ ను ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్. నిన్న ఈ స్త్రీ శక్తి పథకం లాంచ్ చేసే ముందు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా Pawan Kalyan గారు కలిసి బస్సులో ప్రయాణించారు సార్. ఈ బస్సులో ప్రయాణించే సమయంలో Pawan Kalyan గారు ఏదైతే టికెట్ కొనుక్కోబోయారో అప్పుడు ఇది నా నియోజకవర్గం, నేనే తీసుకుంటాను అని చెప్పి లోకేష్ గారు అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అంటే మాధవ్ గారికి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan గారికి, అదేవిధంగా లోకేష్ గారికి టికెట్ ఆయన తీసుకున్నారు. దీని గురించి సాక్షిలో కొమ్మినేని శ్రీనివాస్ ఆధ్వర్యంలో డిబేట్ నిర్వహించారు. మరి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకు అక్కడ ఉంటుంది సీట్ రిజర్వ్ అయి ఉంటుంది, అది కూడా తెలియదము, కొత్తగా వచ్చారు కదా, ఇటువంటి వ్యంగ్యంగా వాళ్ళు మాట్లాడే విధానాన్ని ఏ విధంగా చూడాలి? మరి నిజంగా ఇది ఒక నాటకంలా ఉందా? నిజంగా ప్రజలు ఈ నాటకాన్ని తట్టుకోలేకపోతున్నారా? ఏమంటారు మీరు?
కడుపు మంట అంటారండి, కడుపు మంట. ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళకి ఎస్డిటీ వచ్చేసింది. అధికారం కోల్పోయిన తర్వాత అన్ని రకాలు వచ్చేసినాయి. ఇంకా ఇంకా ఇదివరకు చెప్పాను, చంద్ర ఎవరు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి పీఠం మీద అలా చూడలేకపోతున్నాడు. చూడలేక కళ్ళు మూసుకుంటాను అంటున్నాడు. కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు, కళ్ళు మూసుకుంటే రెండేళ్ళు అంట. ఇంకా ఆయన కళ్ళు మూసుకునే ఉంటాడు. డెన్లోకి వెళ్ళిపోయి దాక్కుంటున్నాడు. ఇప్పుడు ఇక బయటకు కూడా రావట్లే. నిన్న స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు కూడా రాలే. కనీసం జెండా ఎగరేయాలని ఇంగిత జ్ఞానం కూడా లేని మనిషి ఈ జగన్మోహన్ రెడ్డి. ఆయన గురించి చెప్పలో చచ్చిపోతారు వీళ్ళంతా. ఈ కొమ్మినేని ఇక ఇతనైతే ఏదో క్షౌరమైనా కానీ ఎవరు రాలేదంటారు కదా, అలాగే నిన్నగాక మొన్నే ఏదో ఒక డిబేట్లో అమరావతి మహిళల గురించి అనుచితంగా మాట్లాడితే కృష్ణరాజు అనే వ్యక్తి అడ్డుకోవడం మానేసేసి దాన్ని ఎంకరేజ్ చేశాడు. ఇక్కడ కూడా అదే చేస్తున్నాడు. మళ్ళీ ఆ టికెట్ గురించి అతను ఎవరో చాలా ఆవేశపడిపోతున్నాడు, తట్టుకోలేకపోతున్నాడు. తట్టుకోలేకపోవడం అంటే అతను రెండో యాంగిల్ ఆలోచిస్తే ఏంటంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఏ విషయాన్ని? అధికారం కోల్పోయిన తర్వాత తెలుగుదేశం అలా అత్యద్భుతంగా తన పనితీరు కనపరుస్తుంటే, అలా ప్రజల్లో దూసుకుపోతూ ఉంటే, ప్రజల నుంచి అంత వెల్లువెత్తిన అభిమానాన్ని చూసి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. నిజానికి దాన్ని రివర్స్లో మాట్లాడతారు అనమాట. అంటే ఎప్పుడు రివర్స్లో మాట్లాడటమే వాళ్ళ నైజం. సో ఇక్కడ కూడా అది వాళ్ళ కడుపు మంటది తట్టుకోలేకపోవడం అనేది. సో ఆ కడుపు మంటదని తట్టుకోలేకపోతున్నానని చెప్తున్నాడు ఎవరు ఆ లోపల ఎవరైతే ఫోన్ కాల్లో వచ్చి డిబేట్లో పార్టిసిపేట్ చేశాడో అతను. సో ఇప్పుడు ఆ విధంగా ఇప్పుడు కొమ్మినేని కూడా ఏమంటున్నాడు, అపరమేధావిలాగా మాట్లాడుతున్నాడు. ఏది అది ఉచితంగా ప్రయాణం చేయొచ్చు, ఆ విషయం కూడా తెలియదా అన్నాడు. ఇక్కడ నలభై ఐదు నలభై నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడికి నేను రాజకీయాలు నేర్పిస్తాడు, లేకపోతే అక్కడ పద్ధతులు నేర్పిస్తున్నాడు, లేకపోతే చట్టం గురించి, లేకపోతే న్యాయ ఇక్కడ సిస్టమ్ గురించి నేర్పిస్తున్నాడు, అవడం నాకు అర్థం కాకుండా ఉంది. ఎందుకంటే ఇక్కడ లోకేష్కి కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే Pawan Kalyan గారు కానీ అక్కడ ఆ విషయం తెలియక కాదు. అక్కడ ఏంటంటే ఒక పబ్లిక్ ఒక మెసేజ్. ఇప్పుడు ముఖ్యమంత్రిగా రూపాయి తీసుకుంటున్నాం అంటే రూపాయి ఇచ్చేది, ఎంత ఇచ్చినా కానీ రూపాయి తీసుకుంటారనే కదా అక్కడ అర్థం, వాళ్ళు తెలియక కాదు కదా. అలాగే ఇక్కడ ఏంటంటే ఇక్కడ టికెట్ తీసుకుంటే అంటే ప్రజాప్రతినిధులుగా మేము బాధ్యతగా మేము కూడా టికెట్ తీసుకుని ప్రయాణం చేస్తున్నామనే ఒక మెసేజ్ని పబ్లిక్కి రీచ్ అయ్యేటట్టు చేద్దామనే ఉద్దేశాన్ని వీళ్ళు ఈ విధంగా తప్పుదారి పట్టించి వ్యంగ్యంగా అది కూడా వెట్టకారంగా మాట్లాడుతున్న ఏదైతే ఉందో అది వీళ్ళకే చెల్లుబాటు అవుద్ది, చెల్లుద్ది. ఎందుకంటే వాళ్ళ నైజమే అంత కాబట్టి. అంటే అది అలాంటి వాటికి కూడా ఒక డిబేటు, దాని గురించి మళ్ళీ మాట్లాడటం, దీనికి అంతే ఆ డిబేట్ గురించి మనం మాట్లాడాల్సి రావటం ఇది ఒక దురదృష్టకరమైన పరిస్థితి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా Pawan Kalyan గారు కలిసి బస్సులో ప్రయాణిస్తున్న సమయంలో అక్కడ పట్టుమని పది మంది కూడా లేరు అని చెప్పి అదే డిబేట్ లో మాట్లాడారు. నిజంగా అటువంటి పరిస్థితి ఉందంటారా?
రఫా రఫా బ్యాచ్లు ఉండవండి, ఏది చేసినా సంప్రదాయబద్ధంగా పద్ధతిగా వెళ్తారు వీళ్ళు. ఇప్పుడు నాయకులుగా ఒక ఏదైతే ఒక క్రమశిక్షణ ఉన్న నాయకులు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి లాగా మూకుమ్మడిగా ఒక ఏదో ఒక నాలుగు నాలుగు వేల మంది సైన్యాన్ని వేసుకొచ్చేసేసి ఎక్కడికెళ్ళినా వాళ్ళే ఉంటారు. ఏదో విఎఫ్ఎక్స్లో ఏదో గ్రాఫిక్స్ మాదిరిగా చంద్రపూడిలోనే వాళ్ళే ఉంటారు, శ్రీకాకుళంలో వాళ్ళే ఉంటారు, చిత్తూరులోనే వాళ్ళే ఉంటారు. వీళ్ళే తిరుగుతూ ఉంటారు, కొత్త వాళ్ళు ఎవరు రారు. వీళ్ళే అలజడి సృష్టిస్తూ ఉంటారు, రఫా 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 అంటూ ఉంటారు, ఒక రసాభాస చేస్తూ ఉంటారు. ఇది కా ఇది వాళ్ళకి ఇష్టం, ఏది వై వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానీ ఆ పార్టీకి కానీ. సో ఆ పద్ధతి ఇక్కడ ఉండదు. ఇక్కడ ఏంటంటే క్రమశిక్షణ గల పార్టీ ఇది. మొట్టమొదటి నుంచి పార్టీ పుట్టిన దగ్గర నుంచి కూడా క్రమశిక్షణే ఊపిరిగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అందువల్ల క్రమశిక్షణ గల నాయకులు ఉన్నప్పుడు అలానే ఉంటుంది. అది అక్కడ వెళ్ళే దారిలో ఒక సెక్యూరిటీ పెట్టుకున్నారు, ఒక పద్ధతి ప్రకారం పెట్టుకున్నారు, తో తోపులాట తొక్కిసలాట లేకుండా ఒక క్రమశిక్షణ పద్ధతిలో వాళ్ళు ఆ కార్య ఆ కార్యక్రమాన్ని చాలా అందంగా అద్భుతంగా నిర్వహించారు. అది చూసి ఇక్కుళ్ళు అనమాట ఇది.
ఓకే.
ఇదేంటంటే వాళ్ళు అక్కడ ఏది జరగలేదు, కనీసం ఎవడన్నా బస్సు కింద పడితే బాగుండేది, అది అది మేము ఇవాళ కనీసం ఒక నాలుగైదు రోజులు మేము దాన్ని న్యూస్గా చేసుకునే వాళ్ళం. ఎప్పుడు అసలే మేము దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాము, ఎక్కడ చిన్న న్యూస్ దొరకట్లేదు మాట్లాడదామంటే, ప్రెస్ ముందుకు వద్దామంటే న్యూస్ దొరకట్లేదు, ఎక్కడ చూసినా అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. ఆ సూపర్ సిక్స్లో భాగంగా నిన్న కూడా అది ఏదైతే స్త్రీశక్తి అని పేరు పెట్టి అలా బస్సుల్లో ప్రయాణిస్తున్న స్త్రీలలో ఆ కళ్ళల్లో ఆనందం చూస్తే కళ్ళ వీళ్ళ కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. వచ్చేసి ఇంకా ఆక్రోశం అనమాట ఇది. అంటే ఏడు పంటలు
మీడియాని అడ్డు పెట్టుకుని వీళ్ళు ఈ విధంగా నాటకాలు చేస్తున్నారని కూడా విమర్శిస్తున్నారు.
ఆ మీడియా ఏదైతే ఉందో ఆ మీడియాలోనే వీళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళకున్న మీడియాతో మాట్లాడుతున్నారు, ఇంకో మీడియా గురించి మాట్లాడుతున్నారు. నిజం చెప్పాలంటే వీళ్ళకి సొంత మీడియా ఉంది, ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. మరి టీడీపీకి ఎక్కడ ఉంది మీడియా? ఆ విధంగా చూసుకుంటేని సొంత సాక్షి, సొంత ఛానల్ ఇవన్నీ ఉన్నాయి. మరి వాళ్ళకుంది సొంతగా ఉండే నీలి మీడియా ఏదో అంటారు అది. అలాగా వీళ్ళు రివర్స్ మాట్లాడతారు ఏదైనా అంతే. మీడియాని అడ్డం పెట్టుకుంటే మీరు మరి మీకున్న మీడియా ఏంటి? మీరే కదా బలంగా మీరు వినిపిస్తూ ఉంటారు, లేనివి ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు. సో ఏదైనా కూడా ఇక్కడ కడుపు మంట అండి. ఒకటే మాటలో చెప్పాలంటే ఇంక వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఫ్రస్ట్రేషన్. నేను ఇదివరకు చెప్పాను, ప్రెస్ ముందుకు వచ్చేది ప్రెస్ మీట్ కాదు, ఫ్రస్ట్రేషన్ మీట్గా వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చినా ఇంకా బంకర్లోకి వెళ్ళిపోయి ఉంటున్నాడు. నిజమని నిన్న రానందుకు అతను కానీ జాతి క్షమాపణ కూడా చెప్పలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి ఇదివరకు ఏదో డిఫెక్ట్ ఏదో మన సీఎం లాగా అతను వ్యవహరించాడు, సకల శాఖ మంత్రి అనేవారు. ఆ సకల శాఖ మంత్రి మళ్ళీ తెర మీదకి వచ్చి జెండా ఎగరేసిపోయాడు. సో అయిపోయింది, తూతు మంత్రం చేసేసారు నిన్న. అంటే జాతి క్షమాపణ చెప్పాలి వీళ్ళు. అంటే జాతీయ జెండాని కూడా ఎగరవేయని వీళ్ళు జాతి క్షమాపణ చెప్పాలి, ప్రజల క్షమాపణ చెప్పాలి.
అది మానేసేసి అవాకులు చవాకులు అత్యద్భుతంగా అన్నీ నడుస్తున్నాయండి. ఇవాళ కళకళ ఆడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవనేది అపప్రదేశి చాలా కాలం ఆ రాజకీయం చేశారు, వెన్నుపోటని ఒక రాజకీయం చేశారు. ఇవన్నీ అభూత కల్పనని ప్రజలకు అర్థమైపోయింది కదా, ఏనాడు అర్థమైంది. కానీ మళ్ళీ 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 పాడిందే పాడిన పా పాచిపళ్ళ దాసరి అన్నట్టు వీళ్ళు అది చెప్పిందే చెప్తా ఉంటారు. అంటే పదిసార్లు చెప్తే ఏదో రకంగా అది నిజమని నమ్ముతారేమో ప్రజలు అని వాళ్ళ ఉద్దేశం. కానీ అది దాటిపోయారు, ప్రజలు ఆ స్టేజ్ దాటిపోయారు. ఘోర పరాజయం ఇవాళ. అంటే పదకొండు సీట్ల పరిమితమైపోయి అసలే అష్టకష్టాలు పడుతున్న ఆ పార్టీకి నిన్నగాక మొన్న పులివెందుల్లో ఇక అది అంత దారుణంగా, అంటే పది శాతం ఓట్లు అంటే ఇంకా అది సొంత గడ్డ మీద ఇక ఇంతకంటే నీచాతి నీచమైన పరిస్థితికి మనం ఊహించలేదన్నమాట. అంటే ఈ రోజున ఇక దుకాణం సర్దేసింది, కేలు ఖతం అయిపోయింది. దాంట్లో ఏంటంటే ఇంకెవ్వరు పడితే వాళ్ళు ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు అంబటి రాంబాబు కూడా ఆ పోలవరం గురించి మళ్ళీ అవాకులు చవాకులు. పోలవరం అంటే అసలు చంద్ర ఎవరో చంద్రబాబు నాయుడు అసలు నాశనం చేసేసాడంట. అసలు నాశనం చేసింది ఏమో వాళ్ళు ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి ఒక తట్టమట్టి కూడా వేయకుండా పక్కకు తప్పుకున్నారు. అదే అంబటి రాంబాబుని ఎప్పుడు పూర్తి అవుతాడు నాకే తెలుసు, నాకే తెలియదు, మీకు ఎలా చెప్తానని మీడియా ముందు. అట్లాంటి రాంబాబు మీడియా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు అవాకులు చవాకులు. అంతకుముందు అనిల్ కుమార్ యాదవ్ ఏమన్నాడు, అర పర్సెంటా పర్సెంటా కాదు, we will complete twenty twenty అన్నాడు, బై ట్వంటీ ట్వంటీ అన్నాడు. ఏమయ్యాడు మరి? అంబటి రాంబాబు అడగాలి కదా, అనిల్ కుమార్ని అడగాలి వెళ్ళి, ఇదేంటి నువ్వు ఇరవైకి ఇరవై కల్లా నువ్వు పూర్తవుద్దని సోది కబుర్లు చెప్పావు కదా, మన జనం మన అడుగుతారు కదా అని చెప్పేసి మరి అంబటి రాంబాబు అనిల్ని అడగాలి. అడిగాడా? అది అడగడం మానేసి ప్రెస్ ముందుకు వచ్చి ఏదో చంద్రబాబు నాయుడు మీద ఏదో మాట్లాడడం ప్రయత్నం చేస్తాడు. డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేసి వీళ్ళకి అప్పచెప్తే ఏం చేశారు వీళ్ళు? ఒక అరంగుళం కూడా కదలలేదు కదా. మరి వాళ్ళు చకచకా పనులు పూర్తి అవుతున్నాయి. రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేస్తామంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి రెండు వేల ఇరవై ఏడుకి మీ పొలాలకు నీళ్లు వస్తాయి. అంబటి రాంబాబు గారు చూసుకోండి, తడుపుకోండి. అది చూసి మీరు ఆల్రెడీ పంటలు తడుపుకుంటున్నారు, కానీ పొలాలు నీళ్ళు వచ్చి నీళ్లు పంటలు తడుస్తాయి, ప్రజలు కూడా ఆనందంగా ఉంటారు, హ్యాపీగా ఉన్నారు, అన్నీ నడుస్తా ఉన్నాయి. తల్లికి వందనం అయింది మొన్న, ఇప్పుడేమో ఇది స్త్రీ శక్తి వచ్చింది, అంతకుముందు గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి. ఆ సూపర్ సిక్స్ అనేది ఏమైంది, సూపర్ హిట్ అయిపోయింది. ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోయేటప్పటికి ఇక నోట మాట రావట్లేదు. అసలే ఓ పక్కన స్కాములు ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. ఇవాళ రేపా మాపా అన్నట్టు ఉంది. ఎవరు ఎప్పుడు ముందెళ్ళి అరెస్ట్ అవుతారో అర్థం కాని పరిస్థితి. ఇక కోర్టులు, ఇక బెయిళ్ళు, జైళ్ళు ఇవే మిగిలినాయి. సో ఇప్పుడు ఆ డెన్ నుంచి ఇక జైలుకి వెళ్ళే పరిస్థితి ఇక దరిదాపుల్లో ఉన్న ఈ క్రమంలో ఇక అందరిలోనూ ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషను ఆ ఫ్రస్ట్రేషన్లో ఇవన్నీ, అంతకంటే ఏం లేదు.
కూటమి ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడంతో ycp ఫ్రస్ట్రేషన్తో కడుపు మంటతో ఇటువంటి డిబేట్లు నిర్వహిస్తుందని, ఇటువంటి కామెంట్స్ చేస్తుందని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.